హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ మీకేం చెప్పాలనుకుంటున్నారు, మీ పార్ట్నర్ మనసులో ఫీలింగ్స్ ఏంటి ఈరోజు మనం చూస్తాం. యాక్చువల్గా ఇప్పుడు లవ్ అడ్వైస్ ఏంటంటే, మీకు ఏదన్నా ఒక ప్రాబ్లం వచ్చిందనుకోండి, మీ పార్ట్నరు ఏదో ఒక విషయంగా మీరిద్దరు మాట్లాడుకుంటుంటే ఏదన్నా ప్రాబ్లం వచ్చి మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారనుకోండి, మీరు మాట్లాడుకుంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ చిన్నవైపోతాయి. మీరు కానీ కామ్గా ఈగోకి పోయి కొంచెం సపరేషన్గా ఉండారంటే ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ పెద్దవైపోతాయి అన్నమాట. అందుకే ఎప్పుడూ ఓపెన్గా మాట్లాడేసుకుంటూ ఉండాలి. ప్రతిరోజు మీరు మీ పార్ట్నర్తో I'm here for you అంటే నేను నీ కోసం ఎప్పుడు ఇక్కడున్నాను, నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నేను నీకు సపోర్ట్ చేస్తాను అనేది, ఇది ఒక చిన్న మాటే కానీ ఆ మాటే మీ ప్రేమనొచ్చి ఒక కంఫర్ట్ అండ్ సేఫ్టీ జోన్లో ఉంచుతుందన్నమాట. మీరు గెలవాలంటే ఆర్గ్యుమెంట్స్తో కాదు, ఒకరి మనసు ఒకరు గెలుచుకోండి. ఈగోకి స్థలం లేదు. అర్థం చేసుకోవడం, ఓపిక, ఇదే అన్నమాట అసలు బలం. మీ పార్ట్నర్ని మీరు అర్థం చేసుకోవాలి, వాళ్ళు ఏం చెప్తున్నారో పేషెన్స్గా వినాలి. ఇలా చేస్తుంటేనే ఆ ప్రేమకి ఒక బలం అనేది వస్తుంది. మీరు కానీ మీ పార్ట్నర్ కానీ మీకు పర్ఫెక్ట్ కాకపోవచ్చు, కానీ మీ ప్రేమ నిజంగా ఉంటే మీరే ఒకరినొకరు పర్ఫెక్ట్గా మార్చుకుంటారు. మీరు ఎవరితోన్నా జీవించేదానికి కాదు మీరు ప్రేమించేది, వాళ్ళు లేకపోతే మీరు జీవించలేరన్నమాట. అదనమాట ప్రేమ అంటే. ఫీలింగ్స్ చెప్పాలి, మీరు గెస్ చేయమనకండి. మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ వచ్చి హృదయపూర్వకంగా మీ పార్ట్నర్తో చెప్పేదానికి ట్రై చేయండి. ఎందుకంటే అన్స్పోకన్ వర్డ్స్ లవ్ని దూరం చేసేస్తాయి. మీ మనసులో చెప్పకుండా మీ మనసులో మీరు దాచుకున్న భావాలు వచ్చి మీ ప్రేమని మీకు దూరం చేసేస్తాయి. అందుకే ఎప్పుడు మీ మనసులో అనుకున్నవి మీ పార్ట్నర్కి చెప్తా ఉండండి. ప్రతిరోజు ఒక చిన్న గెస్చర్, ఒక చిన్న మెసేజ్, ఒక చిన్న హగ్, ఇవి రిలేషన్షిప్ని బలంగా ఉంచుతాయి. డౌట్లు వచ్చినప్పుడు హార్ట్ కాదు, కాన్వర్సేషన్ని ఫాలో అవ్వండి. అంటే మీ మనసులో మీరు ఎంత ప్రేమిస్తున్నారో మీ పార్ట్నర్కి చెప్తా ఉండండి. ఎందుకంటే మనసులో దాచుకున్న ప్రేమను ఎవరు ఊహించలేరు కదా. అందుకే మీకు ప్రేమ వస్తే మీ పార్ట్నర్తో చెప్పండి, నేను ఎప్పటికీ I am forever ever and forever with you అని చెప్పండి. I'm always with you అని చెప్పండి. You belongs to me అని చెప్పండి. అండ్ ఇలాంటి చిన్న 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 మాటలే ప్రేమనొచ్చి చాలా స్ట్రెంగ్త్ చేస్తాయన్నమాట. ఇవేవి చెప్పుకోకుండా తిన్నావా, పడుకున్నావా, ఏం చేసావు, ఇట్లా ఈ మాటలు చెప్పుకోకూడదు. హార్ట్ టచింగ్ మాటలు చెప్పాలన్నమాట. ఈ మాటల వల్లే మీ ప్రేమ వచ్చి బాగా స్ట్రెంగ్త్ అవుతుంది. ఓకే, మీ పార్ట్నర్ మనసుని మీరు గెలుచుకుంటారు ఇలాంటి మాటల వల్ల. కావాలంటే ట్రై చేసి చూడండి. ఓకే, ఇప్పుడు మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ పార్ట్నర్ పేరు మనసులో తలుచుకోండి. మీ పార్ట్నర్ పేరు, డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ కూడా మనసులో తలుచుకోండి. Please angels give me accurate reading for my partner. వ్యాండ్తో touch చేస్తాం. ఓకే, అంతే. వ్యాండ్తో టచ్ చేసిన తర్వాత షఫల్ చేయొద్దు. మీ పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్ అబ్సెషన్. మీ పార్ట్నర్ మీ గురించి 24/7 ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరంటే చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు మీ person. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు రైట్ టైం కోసం. ఓకే, ఇంకా మీ గురించి మీ person ఏమనుకుంటా ఉన్నారు? సాడ్గా ఉన్నారు, అంటే ఏదో గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నారు. రీయూనియన్ కావాలనుకుంటున్నారు. రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి మీ మీద, చాలా ప్యాషన్ ఉంది, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంది, మీతో రీయూనియన్ కావాలని ఆలోచిస్తున్నారు. ఓకే, ఇంకా మీతో ఫ్యామిలీ కావాలి, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు మీ person. Wow, the lovers card. ఎమోషనల్గా మీ మీద డిపెండ్ అయిపోయినారు. మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అండ్ మీకు ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, వింగ్స్ ఉన్నాయి కదా ఇక్కడ, ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరిద్దరికి సేమ్ థాట్ ప్రాసెస్ ఉంది, సేమ్ నాలెడ్జ్, అంతా ఒకటే అనమాట. అంటే ఒకరిని చూస్తే ఇంకొకళ్ళని చూడబడలేదనమాట. మిర్రర్స్ లాగుంటారు మీరు ఒకళ్ళకొకళ్ళు. మిమ్మల్ని చూస్తే మీ పార్ట్నర్ గుర్తుకొస్తారనమాట. అలాంటి క్వాలిటీస్ ఉంటాయి మీలో. అండ్ మెజిషియన్ మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు మిమ్మల్ని మీ పార్ట్నర్. మీరే తన లైఫ్లోకి వచ్చేసేయాలనుకుంటున్నారు, తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటా ఉన్నారు. అండ్ ఇంకో 2 కార్డ్స్ చూస్తాం. కానీ ఏ యాక్షన్ తీసుకోవటం లేదు. అది చెప్తాను, దానికి రీజన్ చెప్తాను. కానీ మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్. ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్కి మీ మీద ప్రేమ ఉంది, అబ్సెషన్లో ఉన్నారు, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు, మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్, ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, ఎమోషనల్గా డిపెండ్ అయిపోయినారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. కానీ ఏ యాక్షన్ తీసుకోవటం లేదు. ఎందుకని? దానికి ఒక రీజన్ ఉంటుంది. ఎందుకంటే మీరు ఏదన్నా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతానో లేకపోతే ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతానో ఉండొచ్చు. మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు, అందుకని మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా తనలో తనే బాధపడతా ఉన్నారు. మీ గురించి ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు, కానీ మిమ్మల్ని డిస్టర్బ్ చేయటం లేదు, ఏ యాక్షన్ తీసుకోవటం లేదు. కానీ తన లోపల లోపల కుమిలిపోతూ ఉన్నారు. తనకి మీతో మాట్లాడాలి, మీతో టైం స్పెండ్ చేయాలి, మీ వాయిస్ వినాలని ఎంతో కోరిక ఉంది. కానీ తన ఫీలింగ్స్ని అంతా తన మనసులోనే దాచిపెట్టుకో ఉన్నారు. మీకోసం కామ్గా ఉన్నారు. మీ మీ డెవలప్మెంట్ కోసం తన ఫీలింగ్స్ని మనసులో పెట్టుకొని సాక్రిఫైస్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి పార్ట్నర్ దొరకడం చాలా గ్రేట్ కదా. ఇలాంటి పార్ట్నర్ మీ లైఫ్లో ఉంటే అస్సలు వదులుకోవద్దు. ఓకే, అండ్ ఇప్పుడు క్లారిఫికేషన్ కార్డ్స్ వేస్తాం. ఎందుకు డెవిల్ ఎనర్జీ వచ్చింది ఇక్కడ? Please angels give me accurate reading. Me partner వచ్చి హెరోఫెంట్ ఎనర్జీలో ఉన్నారు. చాలా నాలెడ్జబుల్ person, ప్లస్ ఇద్దరిది కాస్ట్ డిఫరెంట్, లాంగ్వేజ్ డిఫరెంట్ ఉండొచ్చు, సిటీస్ డిఫరెంట్ ఉండొచ్చు, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటా ఉన్నారు. ఫైవ్ ఆఫ్ కప్స్, ఎలాగన్నా మీ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ కావాలి అని కోరుకుంటా ఉన్నారు మీ పార్ట్నర్. క్వీన్ ఆఫ్ కప్స్, తన మనసులో ఫీలింగ్స్నంతా తన మనసులోనే పెట్టుకున్నారు. మీ మీద తనకి చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, కానీ ఏది షో చేయటం లేదు. ఎందుకంటే మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు, తర్వాత మీ మనసు మారిపోద్ది, మీ మనసు మీరు చేస్తున్న పని మీద నిలవదు, తన మీదకే కాన్సన్ట్రేట్ అయిపోతుంది, మీ పని చెడిపోతుంది అన్న భయంతో తను మిమ్మల్ని డిస్టర్బ్ చేయటం లేదు. తన మనసు అయితే గందరగోళంగా ఉంది. మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు, కానీ ఒక పక్క వద్దు, మళ్ళీ మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు అనుకుంటా ఉన్నారు. కానీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, డెఫినెట్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని మాత్రం తీర్మానంగా అనుకో ఉన్నారు. మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు. మీరు అనుకోవచ్చు మీ పార్ట్నర్ మీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయిపోయారని, కానీ మూవ్ ఆన్ కాలేదు. మీ పార్ట్నర్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీరే తన లైఫ్లోకి వచ్చేసేయాలి. ఇప్పుడు ఒంటరిగా ఉన్నారు, ఏకాంతంగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారు. హీల్ అవుతారు, నమ్మకాన్ని వదిలిపెట్టలేదు. మీరే తన లైఫ్లోకి వచ్చేస్తారని తెలుసు తనకి, కానీ మీకు ఒక టైం కావాలి, మీ గోల్ మీరు రీచ్ అయ్యేదానికి మీకు టైం కావాలి అని తను ఏ యాక్షన్ తీసుకోకుండా ఒంటరిగా ఉన్నారు. సూపర్. ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది ఏంజల్స్? హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్, తను కింగ్ ఆఫ్ పెంటికల్స్, తను ఒక బిజినెస్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా ఒక మంచి పొజిషన్లో ఉండే person అయి ఉండొచ్చు. కానీ తను వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నారు రైట్ టైం కోసం. తన దగ్గర మనీ ఉంది, పవర్ ఉంది, అన్నీ ఉన్నాయి. తను అనుకుంటే ఏమన్నా చేయగలరు, కానీ మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ person చాలామంది అట్రాక్ట్ చేస్తారు. ఈ పర్సన్ని లవ్ చేయాలన్నా, మ్యారేజ్ చేసుకోవాలన్నా చాలామంది క్యూ కడతారు, కానీ ఈ person మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో గ్రేట్, మీరు చాలా గ్రేట్ కదా. కింగ్ ఆఫ్ వాన్స్, ఈ person వచ్చి చాలా అబ్సెషన్లో ఉన్నారు. 24x7 మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకని? జడ్జిమెంట్. ఎందుకంటే తను ఆల్రెడీ ఒక నిర్ణయం తీసేసుకున్నారు. మీరే తన లైఫ్ పార్ట్నర్ అన్న నిర్ణయం అయితే మీ person తీసేసుకున్నారు. సడన్ సర్ప్రైజ్గా మీ జీవితంలోకి వచ్చేస్తారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. సిక్స్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ? సిక్స్ ఆఫ్ కప్స్ మీ person మనసులో ఏదో, అంటే మీరు ఒక నాలెడ్జబుల్ person అనుకుంటా ఉన్నారు. అందుకే ఇక్కడ చూడండి, the high priestess with the hierophant, power couple. మీరు ఒక నాలెడ్జబుల్ లేడీ అనుకుంటున్నారు, తనకి ఈక్వల్ ఎనర్జీ అనుకుంటున్నారు. అందుకే మీ person మీరు కావాలని కోరుకుంటా ఉన్నారు, మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. కానీ తన మనసులో ఫీలింగ్స్ మీతో షేర్ చేయలేదు. మీ ఫొటోస్ చూస్తున్నారు, మీతో చేసిన చాటింగ్ చూస్తూ ఉన్నారు, మీ గురించి తలుచుకుంటా ఉన్నారు. తన మనసులో ఫీలింగ్స్ మనసులోనే పెట్టుకో ఉన్నారు. The lovers card ఎందుకు వచ్చింది ఇక్కడ? The fool card clarify చేస్తుంది. మీ person మీకోసం ఎంత రిస్క్ అన్నా తీసుకోవాలి, ఎంత కష్టపడన్నా మిమ్మల్ని దక్కించుకోవాలి అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇది past life promise, not this life. అందుకని మిమ్మల్ని ఎలాంటి పరిస్థితుల్లోనూ మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలిపెట్టరు. పేజ్ ఆఫ్ కప్స్, ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? మీకు ఒక క్లారిటీ రావాలి, మీకు అన్ని విషయాల్లో ఒక క్లారిటీ రావాలి, మీరు మీ లైఫ్లో డెవలప్ కావాలి. అప్పుడే మీ దగ్గరకు వచ్చి తన ప్రేమను మీ person మీకు ఇస్తారు. మీరు అనుకున్న గోల్ మీరు అచీవ్ చేసిన రోజు మీ పర్సనే మీ దగ్గరకు వచ్చేస్తారు. ఓకే, the sun card ఎందుకు వచ్చింది ఇక్కడ? The empress, మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉన్నారు మీ person. అంటే మీరు హై వాల్యుబుల్ person అన్నమాట, అందరూ వాల్యూ ఇచ్చే person మీరు అని మీ person అనుకుంటా ఉన్నారు. మీరొక్కరే తన జీవితంలో సన్షైన్ తీసుకొని రాగలరు. మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ మీరు మీ పర్సన్నే చూస్ చేసుకున్నారు. మీ person కూడా అలాగే హై వాల్యూడ్ మ్యాన్. మీ person మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. మీరే తన ఇన్నర్ చైల్డ్ని ఫీల్ చేసే ఎనర్జీ మీకే ఉందని మీ person అనుకుంటా ఉన్నారు. Okay, what is your person past, present, future? What is your person past, present, future? Past, me person మీకు ప్రపోజ్ చేసి ఉండొచ్చు పాస్ట్లో. ఇప్పుడైతే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, నిర్ణయం తీసుకోలేకపోతా ఉన్నారు. మీ దగ్గరకు వావ్, ఫ్యూచర్లో కింగ్ ఆఫ్ కప్స్ డెడికేట్గా మీకు తన ప్రేమనైతే ఇస్తారు మీ person. Okay, What is your past, present, future ఇప్పుడు చూస్తాం. మీ పాస్ట్, ప్రెసెంట్, ఫ్యూచర్. మీరు పాస్ట్లో స్టక్ అయిపోయి ఉండారు. ఇప్పుడైతే మీ person కి ఒక ఆఫర్ ఇవ్వాలనుకు, వావ్, ఫ్యూచర్లో మీరు మీ person దగ్గరికి వెళ్తారు. Okay, what is outcome? ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటి? Offer, ace of pentacles. మీకు సాలిడ్ ఆఫర్ ఇస్తారు మీ person. Okay, bottom of the deck wish fulfilment. మీరే తన wish fulfilment and universe gift మీరే అని మీ person అనుకుంటా ఉన్నారు. ఓకే, మీ person యూనివర్స్ మీకు ఏం మెసేజ్ ఇస్తుంది? ఈ లవ్ లైఫ్ వల్ల యూనివర్స్ మీకు ఏం మెసేజ్ ఇస్తుందో చూస్తాం. Universe moonology cards message, universe message, being love into the situation. It's time to release negativity. మీరు మీ దగ్గర ఉన్న నెగటివ్ ఎనర్జీని రిలీజ్ చేసేస్తున్నారు, చేసే టైం వచ్చింది, రిలీజ్ చేసేస్తారు. మీ లవ్ లైఫ్లో ప్రేమను తీసుకురండి. Adjustments are required. మీరు మీ పార్ట్నర్కి అడ్జస్ట్ కావాలి, మీరు మీ పార్ట్నర్ మీకు అడ్జస్ట్ కావాలి. And surrender to the divine. అంతే, ఎవరన్నా చేసేది అంతే, surrender to the divine. The answers you need are coming. ఎందుకు మీ పార్ట్నర్ మీతో మాట్లాడటం లేదు, ఎందుకు మిమ్మల్ని దూరం పెట్టేశారని మీరు అనుకుంటుంటే మీకు ఆన్సర్ వస్తుంది. ఏదన్నా ఒక పర్సనల్ ఇష్యూ ఉంటే మీ లైఫ్లో అదొక రిజల్యూషన్ వస్తుంది. ఓకే, మీ ఇద్దరి రొమాంటిక్ లైఫ్ ఎలా ఉంది చూస్తాం. మీ person మీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారు? పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ మీ ఇద్దరిది. You have known each other before. Okay, soulmate. Yes, this is your soulmate. One more card. Worth waiting for. Divine timing is at work in your love life. మీరు వెయిట్ చేసిన దానికి ప్రతిఫలం మీకు లభిస్తుంది. ఇప్పుడు డివైన్ టైమింగ్ జరుగుతుంది. అంటే డివైన్ టైమింగ్ అంటే యూనివర్స్ మిమ్మల్ని టెస్ట్ చేసే టైం అనమాట. ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఎంత ప్రేమ ఉంది. ఇప్పుడు మీ person ఏమనుకుంటున్నారు? మీరు మీ గోల్ అచీవ్ చేయాలనుకుంటున్నారు. మీరేం చేయాలి? మీ person గురించి ఆలోచిస్తే టైం వేస్ట్ చేసుకోకుండా మీ person ఏం కోరుకుంటున్నారో, మీ person ఏం కోరుకుంటున్నారు, మీ డెవలప్మెంట్ కోరుకుంటున్నారు, అది అచీవ్ చేసి మీ పర్సన్కి మీరు చూపించాలి. అప్పుడు మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఇంకా డబల్ అయిపోతుంది కదా, మీ గోల్ మీరు రీచ్ అయ్యారంటే.
రీకన్సిలేషన్, తప్పకుండా మీ ఇద్దరికి రీకన్సిలేషన్ అనేది జరుగుతుంది. Someone from your past is returning to your life. మీ లైఫ్లోకి మీ person, me past person వచ్చేస్తారు. ఇక్కడ రిచువల్ ఉంది. ఎలాంటి రిచువల్ చేయాలని యూనివర్స్ చెప్తా ఉంది. Speak your mind. మీ మనసులో ఉండేదంతా మాటల రూపంలో యూనివర్స్కి రిలీజ్ చేసేస్తూ ఉండండి. ఇప్పుడు మీకు ఏదన్నా మేడ డాబా అట్లుంటారు కదా, కొంతమంది మిద్దె అంటారు, అట్లా ఉంటుంది కదా, ఓపెన్ ప్లేస్ ఉంటుంది. అంటే ఇప్పుడంతా అపార్ట్మెంట్స్ కదా, ఇండివిజువల్ హౌస్లో అయితే మీకు మేడ ఉంటుంది. మేడ పైకి వెళ్ళి పైన ఓపెన్ స్పేస్ ఉంటుంది కదా, అట్లాగా ఉండే ఏరియాకి వెళ్ళేసి మీ మనసులో ఫీలింగ్స్ అంతా ఓపెన్గా బయటకు చెప్పేయాలి. మీరు భయపడుతుంటే ఎవరు లేని ప్లేస్కి పోయి చూసుకొని మీ మనసులో ఉండేది ఫ్రీగా యూనివర్స్కి చెప్పుకోవాలి. చెప్పుకోవడం వల్ల యూనివర్స్ ఏం చేస్తుంది, మీకు అనుకూలంగా పరిస్థితుల్లో అయితే మారుస్తుంది. ఓకే, మీ person అయితే మిమ్మల్ని చాలా ప్రేమిస్తూ ఉన్నారు. మీరు మీ గోల్ అచీవ్ చేయాలని తన మనసులోని ఫీలింగ్స్ని అంతా కంట్రోల్ చేసుకొని ఉన్నారు. మీ మీదైతే చాలా చాలా ప్రేమ ఉంది మీ పర్సన్కి. మీ person మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. Heart fog, mixed signals. మీ person వచ్చి మిక్స్డ్ సిగ్నల్స్ ఇస్తున్నారు. తన ఎమోషన్స్ అంతా బ్లాక్ చేసుకున్నారు, మెస్అప్ చేసినట్లు మీకు అనిపిస్తుంది. అంటే తన నిర్ణయం అయితే మీకు అంత తెలియకుండా హార్ట్ ఫాగ్ అంటే స్పష్టంగా తన ఫీలింగ్స్ మీకు తెలియటం లేదు, తన మనసులోని దాచిపెట్టుకున్నారు. మీ person వృషభ రాశి అయితే కమింగ్ క్లీన్ మెసేజెస్, కన్ఫెషన్స్, మీ దగ్గరకు వచ్చి తన మనసులోది చెప్పాలనుకుంటున్నారు. మీ person మిథున రాశి అయితే పీస్, బ్యాలెన్స్, హార్మనీ, ఫ్రెండ్షిప్, రిలేషన్షిప్లో శాంతి తీసుకురావాలనుకుంటున్నారు. మీ person కర్కాటక రాశి అయితే time, waiting, cycles, moments, wait చేస్తూ ఉన్నారు. మీతో మళ్ళీ కలిసే టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు మీ person. మీ person సింహరాశి అయితే డిస్టెన్స్, సపరేషన్, స్పేస్, బ్లాకేజ్, అంటే లాంగ్ డిస్టెన్స్. మీరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండొచ్చు, అందుకే మీ మధ్య సపరేషన్ ఉంది, బ్లాకేజ్ అనేది వచ్చిందనమాట. మీ person కన్యా రాశి అయితే ఫౌండేషన్, ఎస్టాబ్లిష్డ్ ఫ్యామిలీ, మీతో ఫ్యామిలీ కావాలి, సెక్యూర్గా ఉండాలి అనుకుంటున్నారు. మీ person తులారాశి అయితే హీల్ అవుతూ ఉన్నారు, క్లిన్స్ చేసుకుంటున్నారు, తనని తను హీల్ చేసుకుంటూ ఉన్నారు. మీ person వృశ్చిక రాశి అయితే చేసింగ్, టాక్సిసిటీ మిమ్మల్ని చేస్ చేస్తూ ఉండొచ్చు మేబీ. మీ person ధనుసు రాశి అయితే అపాలజీ, ఫర్గివ్నెస్, రిటర్న్, సారీ. మీకు సారీ చెప్పాలనుకుంటున్నారు, అపాలజీ అడగాలి, సారీ చెప్పాలనుకుంటున్నారు. మీ person మకర రాశి అయితే షాకింగ్, ట్రబుల్, అన్ఎక్స్పెక్టెడ్, ఏదో ఒక షాకింగ్ న్యూస్ మీకు చెప్పాలనుకుంటా ఉన్నారు. మీ person కుంభరాశి అయితే ట్రాప్డ్ ఫీల్ అవుతున్నారు, స్టక్ అయిపోతున్నారు, టైట్ డౌన్, క్యాప్టివ్, తను ఏదో ఒక దగ్గర ఇరుక్కోపోయినట్లుగా అనుకుంటున్నారు. మీ person మీనరాశి అయితే intuition, heart song, telepathy, inner knowing, తన ఇంట్యూషన్ చెప్పేది వింటా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు ఒక స్విచ్ వర్డ్ చెప్తాను. Switch word: divine timing is now, my relationship is manifesting fast. నా రిలేషన్షిప్ త్వరగా మేనిఫెస్ట్ అవుతుంది, ఈ డివైన్ టైమింగ్ అవుతాన్ని మేము కలుసుకుంటాం. Divine timing is now, my relationship is manifesting fast అని కమెంట్స్లో పెట్టండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలన్నా, టారో కార్డ్ క్లాసెస్ కావాలన్నా నా నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. మీ ఒపీనియన్స్ నా కమెంట్స్లో పెట్టండి. Thank you.